హనుమకొండ అదాలత్ జంక్షన్ రాజ్ కుమార్ అనే ఆటో డ్రైవర్ ప్యాసింజర్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఉన్నట్టుండి రాజ్ కుమార్ వైపు ఓ వ్యక్తి కత్తితో వచ్చాడు. క్షణం కూడా గ్యాప్ ఇవ్వకుండా రాజ్ కుమార్ని కత్తితో విచక్షణారహితంగా కసితీరేలా పదిహేను సార్లు పొడిచి పొడిచి చంపాడు. రాజ్ కుమార్ చనిపోయాడు అని నిర్ధారించుకొని అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ఘటనతో అదాలత్ జంక్షన్ రక్తసిక్తమైంది. రాజ్ కుమార్ని చంపిందెవరు? అంత దారుణంగా ఎందుకు చంపాడు? ఇద్దరి మధ్య గొడవలకు కారణాలేంటి? నిత్యం రద్దీతో ఉండే హైదరాబాద్ టు వరంగల్ ప్రధాన హైవే ఈ అదాలత్ జంక్షన్. ఇక్కడే ఆటో డ్రైవర్ రాజ్ కుమార్ని ప్రత్యర్థి ఆటో డ్రైవర్ వెంకటేశ్వర్లు దారుణంగా పొడిచి హత్య చేశాడు. సెంటర్లో రాజ్ కుమార్ ఆటోలో కూర్చొని ఉన్న సమయంలో ఏనుగు వెంకటేశ్వర్లు అక్కడకు వచ్చి రావటంతోనే తన వద్ద ఉన్న కత్తితో రాజ్ కుమార్పై విచక్షణారహితంగా దాడి చేయడం మొదలుపెట్టాడు. దాడి జరుగుతుందని గమనించని రాజ్ కుమార్కు ఏం అర్థం కాలేదు. అర్థమయ్యేలోపే తనపై కత్తిపోట్లు పడి రక్తసిక్తమయ్యాడు. ఎంత పగ పెట్టుకున్నాడో ఏమో వెంకటేశ్వర్లు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేను సార్లు కత్తితో కసితీరా పొడుస్తూనే ఉన్నాడు. రాజ్ కుమార్ కింద పడిపోయినప్పటికీ వదలకుండా ఇంకా పొడుస్తూనే ఉన్నాడు. ఎన్ని పోట్లు పొడిచినా కొన ఊపిరితో ఉన్న రాజ్ కుమార్ని చూసి చివరకు గొంతులో కత్తితో పొడిచాడు వెంకటేశ్వర్లు. దీంతో రాజ్ కుమార్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. రాజ్ కుమార్ మరణించాడని నిర్ధారించుకున్న తర్వాత వెంకటేశ్వర్లు అక్కడి నుంచి పారిపోయాడు. స్థానికులు వెంకటేశ్వర్లను పట్టుకునే ప్రయత్నం చేశారు. వారిని కత్తితో బెదిరిస్తూ అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఈ హత్యకు ఒక మహిళ కారణమన్న ప్రచారం సాగుతోంది. ఆ మహిళ విషయంలో ఇద్దరి మధ్యా తలెత్తిన వివాదమే హత్యకు దారితీసినట్టు పోలీసులు భావిస్తున్నారు. మహిళతో రాజ్ కుమార్, వెంకటేశ్వర్లు వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్టు స్థానికులు చెబుతున్నారు. ఆ విషయంలోనే ఇద్దరి మధ్య వివాదం ముదిరి హత్య వరకు వెళ్లినట్టు తెలుస్తోంది. నడిరోడ్డుపై జనమంతా చూస్తుండగానే ఆటో డ్రైవరుపై మరో ఆటో డ్రైవర్ ఇలా కత్తితో దాడి చేస్తున్నప్పటికీ చుట్టూ ఉన్న జనం నోరెళ్లబెట్టి చూస్తూ నిలబడ్డారే కాని ఏ ఒక్కరూ కూడా అతన్ని అడ్డుకోకుండా హత్య జరిగే దృశ్యాలను తమ సెల్ఫోన్లతో వీడియోలు తీశారు. విషయం తెలుసుకున్న సుబేదారి పోలీసులు అక్కడకు చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఎంజీఎం ఆస్పత్రికి తరలించారు. ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరించారు. నిందితుడి కోసం పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. కాగా హత్యకు పాల్పడిన నిందితుడు నేరుగా పోలీసుల ఎదుట లొంగిపోయినట్టు తెలిసింది. అసలు రాజ్ కుమార్ని అంత దారుణంగా చంపుతుంటే ఫోన్లలో వీడియోలు, ఫోటోలు తీయటానికి ఆసక్తి చూపించిన ప్రజలు కాపాడటానికి మాత్రం వెళ్ళకపోవటంతో అసలు మానవత్వం అనేది చచ్చిపోయిందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. మరికొందరైతే ఆ లైవ్ మర్డర్ వీడియోని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేశారు కూడా.
అసలు హత్యగ్గల కారణాలేంటి? నిజంగా వివాహేతర సంబంధం వల్లే ఇద్దరి మధ్యా గొడవలు వచ్చాయా? లేదా ఆటో కిరాయి విషయంలో గొడవ జరిగిందా అనేది తెలియాల్సి ఉంది.